చెరువుల పరిరక్షణ కోసం వాసవి గ్రూప్ తమ వంతు పాత్ర నిర్వహిస్తోందని ఆ సంస్థ డైరెక్టర్ అభిషేక్ చందా తెలిపారు. 3 దశాబ్దాల క్రితం ప్రారంభమైన వాసవి గ్రూప్ కొనుగోలుదారుల నమ్మకంతో మరిన్ని ప్రాజెక్టులను చేపడుతోందని అభిషేక్ తెలిపారు. హైదరాబాద్ జంట నగరాల్లో ఇప్పటికే 30 రెసిడెన్షియల్, 17 వాణిజ్య ప్రాజెక్టులను పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. పార్కులు, నాలాలు, చెరువులు, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ వెలసిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేయడాన్ని అభిషేక్ చందా స్వాగతించారు.
చెరువుల సుందరీకరణ భాగంగా కోమటికుంట చెరువు మరియు చిన్నమైసమ్మ చెరువు, ఈ రెండు చెరువులు కూడా గత ప్రభుత్వం మాకు ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కాంట్రాక్ట్ చేసుకొని జిహెచ్ఎంసీతోని మరియు ప్రభుత్వంతోని దాదాపుగా 20 కోట్ల ఖర్చు వ్యయాన్ని మేము మా సొంత ఖర్చు పెట్టుకొని ఈ రెండు చెరువులు కూడా డెవలప్మెంట్ చేయాలని ఇటువంటి ఒక మహత్తర కార్యాన్ని మేము చేపట్టాము. ఇది చాలా హెల్ప్ఫుల్ అండి. హైడ్రా అనేది ఒక governing body, ultimate governing body ఉంటే కనుక ఎటువంటి అక్రమ కట్టడాలు చెరువుల్లో రాకుండా ఉంటాయి. ఇప్పుడు దాదాపుగా మీరు చూస్తే కనుక హైడ్రా తరఫున ఎన్నో అక్రమ నిర్మాణాలు కూల్చివేయడం జరుగుతుంది. నేను కూడా చూస్తున్నాను న్యూస్లో. సో ఇది ఒక మంచి సైన్ అండి.